హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటో వీడియో అంటారా? మొక్కలకి సమ్మర్ కదండి, చక్కగా ఏదో ఒక ద్రావణాలు ఇస్తే మాత్రం ఎరువుల కన్నా ద్రావణాలు ఇస్తే చాలా మంచిదండి. అది మనం 3 days 4 days ఒకసారి ఇచ్చినా కూడా మంచిదే. కానీ పల్చగా అంటే మనం మామూలు అప్పుడైతే 10 రోజులకు 15 రోజులకు నెలకు ఒకసారి ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు సమ్మరు దీన్ని ఎదుర్కోవాలి. రాబోయేది అగ్నికార్తెలు, రోహిణి కార్తెలు, ఇంకా అవన్నీ చాలా గట్టిగా ఎండుండే కార్తెలు వచ్చేసాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం చలవకి ఏదైనా ఇస్తూ ఉండాలన్నమాట. చలవకి ఏమి ఇవ్వాలండి అని అనేసి అంటే చక్కగా మనం మజ్జిగ ఇవ్వచ్చు. మన చక్కటి మజ్జిగ కొంచెం పులబెట్టేసి మజ్జిగ ఒక రోజు ఇవ్వచ్చు, కొబ్బరి బొండం నీళ్ళు ఒక రోజు ఇవ్వచ్చు, అరటిపండు ద్రావణం ఒక రోజు ఇవ్వచ్చు, అలోవెరా జ్యూస్ ఒక రోజు ఇవ్వచ్చు. అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక 2 days 3 days గ్యాప్లోనే ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇస్తూ ఉంటే ఈ సమ్మర్ లో కూడా ఆ సమ్మర్ ని తట్టుకొని, ఎందుకంటే ఆ ఎండలో రోజంతా ఎండలో నిలబడి ఉంటాయి, మొక్కల్లో ఉండిపోతాయి కదా, అందుకు తట్టుకోవడానికి కొంచెం మన ఎనర్జీ ఇస్తే సమ్మర్ని గట్టెక్కిపోయామనుకోండి గార్డెన్ ఇంకా మనం బతికిపోయినట్టే అనమాట. అయితే ఈ రోజు ఆ చలవకు నేనేమి ఇవ్వబోతున్నానంటే, ఇది మీరు చూశారు కదా, ఇదిగోండి ఇది మీరు చూశారు ఇంతకుముందు అరటిపండు ద్రావణం. చక్కగా మనకి ఫంక్షన్ లో అరటిపళ్ళు తీసుకొచ్చారండి, మంచిగా ద్రావణం తయారు చేసి పెట్టాను అనేసి. మన వర్షాలకి వర్షం కింద ఉండిపోయింది, ఉండిపోయేసరికి కొంచెం నీళ్లు పడిపోయాయి అనమాట ఇందులోనే. లేకపోతే ఇంకా జ్యూస్ ఇంకా మంచిగా తయారయ్యేది. పొల్ల ఎందుకంటే చేత కలిపేద్దాం ఉండండి. ఇదిగోండి, ఇది చక్క ఫెర్మెంటేషన్ అయితే అయిపోయింది, మంచి స్మెల్ అయితే వస్తుంది చక్కగాను. అరటిపళ్ళు చేతితో పిసికేసి బెల్లం వేసి నానబెట్టానండి. ఇది రెగ్యులర్ గా వీడియోలు చూసే వాళ్ళకైతే నేను చెప్పక్కర్లేదు, మళ్ళీ కొత్తగా ఎవరైనా చూస్తారేమో చెప్తున్నాను. ఇది బాగా మాగిన అరటిపళ్ళు అండి. ఈ అరటిపళ్ళుని చక్కగా తీసుకొచ్చి చేతితో కలిపి పిసికేసాను. పిసికేసి ఇందులోని ఎంత క్వాంటిటీ ఇది ఉందో అంత క్వాంటిటీ బెల్లం వేసాను. నేనైతే దీనికి కేజీన్నర బెల్లం వేసాను అనమాట. కేజీన్నర బెల్లంతో ఇదైతే దగ్గర దగ్గర మీకు 15-20 రోజుల పైన అయిపోతుంది నేను ఇది ఫెర్మెంటేషన్ చేసి. ఈ రోజైతే నేను ఇది మొక్కలకి ఇవ్వాలనుకుంటున్నాను. అయితే మొక్కలకి ఇలాంటి జ్యూస్ని ఎలా ఇవ్వాలి అని అనేసి అంటే చక్కగాను ఇప్పుడు ఈ జ్యూస్ అయితే మాత్రం దగ్గర ఒక 3 కేజీల వరకు ఉంటుందండి. వెయిట్ అంతా కలిపితే 3 కేజీల వరకు ఉంది. ఇప్పుడు దీన్ని ఏంటంటే బకెట్ ఒక 10 లీటర్ల బకెట్ తీసుకుంటాను. 10 లీటర్ల బకెట్తో పోస్తుంటాను నేను ఎప్పుడు కూడాను. ఈ 10 లీటర్ల బకెట్ తీసుకొని దీన్ని ఒక ఇంత ఇంత ద్రావణం వేస్తానండి, ఒక చేరడు. ఎందుకంటే కరెక్ట్ గా కొలతలు అయితే ఏం అక్కర్లేదండి. కరెక్ట్ గా ఈ కొల ప్రకారం ఇవ్వాలి, కొలుచుకునే ఇవ్వాలి, ఇంత గ్రామ్సే ఇవ్వాలి అనేది ఏం లేదు. ఇది నేచురల్ కదా, ఎక్కువ ఇచ్చినా ఏమైపోదు, తక్కువ ఇచ్చినా ఏమైపోదు. కాకపోతే మనం ఏంటంటే 3 రోజులు 3 రోజులకి ఇస్తున్నాం కాబట్టి కొంచెం పలుచగానే ఇవ్వాలి, మరీ ఎక్కువ ఇచ్చకుండాను. కాబట్టి మీరు కొలతలప్పుడు కొలత లేదు కదా అని టెన్షన్ పడిపోయి ఎక్కువైపోతే ఏమైనా అయిపోద్దా అని మాత్రం అనుకోకండి, అందుకు చెప్తున్నాను అనమాట. నేనైతే ఒక 10 లీటర్ల బకెట్ తీసుకుని ఇలా చేత్తో వేసేస్తానండి. వేసి శుభ్రంగా బకెట్ నీళ్ళలో కలిపేస్తాను. కలిపేసి మొక్కలన్నిటికీ లైన్గా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. ఇప్పుడు నేను ఇది కలపడం చూపిస్తాను, మొక్కలకి ఇవ్వడం చూపించకపోయినా పర్వాలేదు అనుకోండి, ఎందుకంటే వీడియోలు ఎంత అయిపోవడం తప్ప దానివల్ల పెద్దగా ఉండదు. 10 లీటర్ల బకెట్లో ఇప్పుడు నేను ఇది ఎంత వేసి కలుపుతాను అనేది చూపిస్తాను పదండి. ఈ రోజు వీడియో అయితే మాత్రం మొక్కలకి అరటి పండు ద్రావణం ఇస్తున్నాను చలవ కోసం. మనం కూడా ఎండాకాలం చలవ కోసం అరటిపళ్ళు, మజ్జిగ ఇవన్నీ వాడితే సేమ్ మనం ఏం వాడతాం అదేనండి.
అంతే తప్ప ఇంకేం లేదు. అయితే మనం మంచి మంచి క్వాలిటీ చూసి వాడుకుంటాం మనమైతే. మొక్కలకైతే మాత్రం మన ఇంట్లో మగ్గిపోయినవి పాడైపోయిన వాటితోనే బెల్లం వేసి ఫర్మెంటేషన్ చేస్తే మంచిగా ఎరువు తయారయ్యి దీనివల్ల ఏంటి లాభం అంటే మొక్కలకి చలవే కాకుండా ఈ అరటిపండు ద్రావణం వలనండి ఇప్పుడు పూత కాత స్టార్ట్ అయిన మొక్కలు ఉంటాయి కొన్ని, వాటికైతే మంచిగా పూత వస్తుంది, పువ్వులు బాగా పూస్తాయి. గులాబీ పువ్వులు అవ్వచ్చు, లేకపోతే మన కూరగాయలు కూడా పువ్వులు వస్తేనే కదండి కాయలు వస్తాయి. పూత ముందు వస్తుంది, పూత తర్వాతే కాత. అలాగే కూరగాయల మొక్కలకి, పళ్ళ మొక్కలకి అన్నిటికీ ఇవ్వచ్చు, అన్నిటికీ ఇవ్వాలి కూడా. అయితే కొన్ని మొక్కలకి ఇది ఇవ్వకూడదండి. ఏ మొక్కలకి ఇవ్వకూడదంటే పుష్పించని మొక్కలు, అంటే పువ్వులు రాని మొక్కలు, క్రోటన్స్ అందంగా ఉంటాయి, ఆకుకూర ఉంటుంది, వాటికి అసలు ఇవ్వకపోవడం మంచిదండి. ఎందుకంటే పుష్పించవు, ఆకులు పెరుగుతాయి, ఆకులు పెరుగుతాయి తప్ప పెద్దగా ఏమో. అందుకని నేనైతే దీనైతే ఆకుకూరలకైతే ఇవ్వదలుచుకోవట్లేదండి. నేనైతే మాత్రం, మరి ఇంకెవరైనా ఇస్తారేమో కామెంట్ చేయండి. నేనైతే ఆకుకూరలకైతే మాత్రం ఇది రావనేమో, ఆకుకూరలకి క్రాటన్స్ కి తప్ప అన్నిటికీ ఇస్తానండి. పుష్పించే ప్రతి మొక్కకి, పుష్పించే మొక్కలు అంటే ఏముంటాయండి చక్కగాను? పుష్పించే మొక్కలు అనగానే పళ్ళ మొక్కలు, కూరగాయల మొక్కలు, పూల మొక్కలు, ఇవన్నీ కూడా తీగ జాతులు, ఇవన్నీ కూడా పుష్పించే మొక్కలు. ఇప్పుడు వాటికి మనం ఇస్తున్నాను నేను చలవ కోసం. ఈ రోజు ఇదండి వీడియో. అయితే మాత్రం బకెట్లో కలిపేస్తాను. ఇక్కడ మాకైతే ట్యాప్ అయితే ఇప్పటికప్పుడు రెడీగా ఉంటుందండి. ఇక్కడ ఆల్రెడీ నీళ్లు ఇవన్నీ 10 లీటర్ల బకెట్ కలుపుతూ ఉంటాను. ఇది కూరగాయలు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు ఇందులో వేసి ఉంచానండి. ఇదిగోండి బియ్యం కడిగిన నీళ్ళు ఇక్కడ ఉన్నాయి, టబ్బులో వేసి ఉంచాను. వీటిలో కూడా మనం ఇలాగ బియ్యం కడిగిన నీళ్ళు వాటిల్లో కూడా వేసేసి ఇచ్చేవచ్చు అనమాట. ఈ కూరగాయలు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు మనం వేస్ట్ గా పారేయం కదా, ఏది పారేయం కదా. ఇప్పుడు ఇందులోనే అయితే మాత్రం నేను ఈ విధంగా కలిపేస్తాను. 10 లీటర్ల బకెట్ దీనికైతే మాత్రం ఒక చారడు వేస్తున్నాను. ఇది పెద్దది కాబట్టి ఒక 3 చారళ్ళు వేస్తున్నాను. ఇలాగా చూసారు కదండి, ఇలాగ అంచనాగా వేసి ఇచ్చేవచ్చు అంతే. ఇప్పుడు ఈ నీళ్లు మొక్కలన్నిటికీ కొద్ది కొద్దిగా వేసేస్తాను. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ బియ్యం కడిగిన నీళ్లు లేవు కదా, మళ్ళీ ప్లెయిన్ వాటర్లో ఇవ్వకూడదా అంటారా? అలాగే ఉండదు. మళ్ళీ ఇప్పుడు ఇది అయిపోతుంది, టబ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు కడుగు నీళ్ళు అంటే బియ్యం కడిగిన నీళ్ళు డైరెక్ట్ కడిగిన కాదండి, ఇందులో కొద్దిగా కడిగిన నీళ్ళు, కొంచెం కూరగాయలు కడిగిన నీళ్ళు, మామూలు వాటర్ అన్ని కలిపి ఇంత అయ్యాయి అనమాట. దీనిలోనే వేసింది మనం ఇది వేసాము, ఒక 3 చారళ్ళు వేసాము అంతే తప్ప ఇప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు లేవు కదా మళ్ళీ మామూలుగా ఇవ్వకూడదు అనుకుంటారేమో, ఇచ్చి వచ్చండి. మామూలు ప్లెయిన్ వాటర్ లో దీని ఇప్పుడు ఏ రేషియోలో ఇచ్చామో ఆ రేషియోలో ఇచ్చివచ్చు. ఇది కొంచెం బియ్యం కడిగిన నీళ్ళు కలిసాయి కాబట్టి నేనేం చేస్తానంటే ఇప్పుడు వీటిని ఇది పెద్ద మొక్కలు ఉన్నాయి కదా, మునగ, అడు మామిడి, పళ్ళ మొక్కలు ఉన్నాయి కదా, వాటికి ఇచ్చేస్తాను. డ్రాగన్ ఫ్రూట్ వాటికి ఇస్తాను. మిగతా మొక్కలకి వాటర్ లో కలిపేసి దీన్ని అయితే ఇచ్చేస్తున్నాను. ఇది వాటరింగ్ ఇవ్వడం కూడా ఇస్తే చెప్తే మీకు ఇది వాటరింగ్ ఇవ్వడం కూడా చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది అన్నాను కదా, అందుకు అది వాటరింగ్ ఇచ్చేస్తాను. ఇది వాటరింగ్ ఇచ్చిన తర్వాత ఈరోజు చక్కగా మంచి ఇదే ఉందండి హార్వెస్ట్. <laughs> డైలీ హార్వెస్ట్ ఉంటుంది కదా మనకి, ఉందన్నమాట. చక్కగా ఈ విధంగా అరటిపండు ద్రావణాన్ని ఇవ్వచ్చండి. అయితే ఇంతకీ ఈ అరటిపండు ద్రావణం ఇచ్చేసిన తర్వాత అలా చారడు చారడు వేసి బకెట్ వేసి కలిపాము, ఇంకొంచెం మిగిలిపోయింది. మిగిలిపోయిన దాన్ని ఏం చెయ్యాలి అని అనేసి అంటే ఏం చేయాలంటే దీన్ని చక్కగా దాచుకోవచ్చు. దీనికి మళ్ళీ క్లాత్ కట్టేసి చక్కగా దాచుకొని మరొక రోజు కూడా ఇవ్వచ్చు, మరొక రోజు ఇవ్వచ్చు. ఈ రోజు ఇచ్చాం కదా, ఎప్పుడు ఇవ్వాలంటారు, ఎల్లుండి ఇచ్చేయండి చక్కగాను. ఏదైనా ద్రావణాలు ఇచ్చేటప్పుడు మనం ఏం చేస్తాం, ముందు రోజు సాయంత్రం వాటరింగ్ చేశాను, ఇప్పుడు అరటిపండు ద్రావణం ఇస్తున్నాను. మళ్ళీ సాయంత్రం ఒక వాటరింగ్ కంపల్సరీ అండి ఇవ్వాలి, ఎందుకంటే మనం ఫుడ్ పెడుతున్నాం, ఇందులో బెల్లం వేసాం, వేడి చేస్తుంది అనమాట. ఫుడ్ పెట్టేసి మనం మంచిగా లేకుండా ఉంటే మనకి మనం కూడా మంచినీళ్ళు తాగుతాం కదా భోజనం చేసిన తర్వాత, అలా అనమాట. ఇది ఇచ్చేసిన తర్వాత సాయంత్రం వాటరింగ్ ఇచ్చేయండి, రేపు ఒక రోజు గ్యాప్ ఇవ్వండి, మళ్ళీ ఎల్లుండి మిగిలింది ఇవ్వాలనుకుంటే ఇచ్చేయవచ్చు, లేదంటే మళ్ళీ నెక్స్ట్ ఇంకేదైనా ద్రావణం ఇస్తారనుకుంటే అది ఇచ్చుకొని మళ్ళీ దీన్ని ఆ నెక్స్ట్ ఇచ్చుకోవచ్చు. ఇలా మీరు దాన్ని మీరు మీకు అనుకూలంగా మీ గార్డెన్ లో ఉన్న లిక్విడ్స్ తో మీరు ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం. చక్కగా ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. హార్వెస్ట్ ఏంటి అనుకుంటున్నారా? ఇదిగోండి <laughs> నా పక్కనే ఉంది. లాస్ట్ టైం దీన్ని అయితే చక్కగా నేనైతే మంచిగా హార్వెస్ట్ చేశాను. నేను ఒకసారి చేశాను, మా అక్క నేను ఒకసారి హార్వెస్ట్ చేస్తే తను కూడా కొన్ని కాయలు పట్టుకెళ్ళి కారపొడి చేసుకుంటానని తీసుకెళ్ళింది. అత ప్రూనింగ్ చేసేసాను మొత్తం. ఇదిగోండి కట్ చేసేసాను ఎక్కడికక్కడ, చూసారా మొక్క అంతా కూడా ఎక్కడికక్కడ కట్ చేసేసామండి. ఇదిగోండి కట్ చేసేసి ప్రూనింగ్ చేసేసినా కూడా ఎంత ఎత్తు పెరిగిందో చూడండి, నాకన్నా ఎంత హైట్ పెరిగిపోయిందో. ఉన్నదేమో ఇక్కడ 100 రూపాయల టబ్బు. ఇదిగోండి ఈ 100 రూపాయల టబ్బులోనున్నది రెండు మొక్కలు అనమాట. ఇవి ఈ రెండు మొక్కలు. ఇది వేరే క్రోటన్ అండి, క్రోటన్ కాదు, ఇది మెడిసినల్ ప్లాంట్. ఇది పెట్టాను. ఇక్కడ చూడండి ఎంత పెద్దది పెరిగిపోయింది 100 రూపాయల టబ్బులో కూడా. ఇది అడవి వంగ, ఇంతకీ అసలు పేరు చెప్పలేదు నేను. అడవి వంగ అంటారు, ఉస్తికాయలు కూడా అని కూడా అంటారు, టర్కీ బెర్రీ ఏదో కూడా అంటారు ఇంగ్లీష్ లో, నాకైతే పెద్దగా తెలియదు. ఉస్తికాయలు అంటే నాకు తెలిసిన పేరు అయితే మాత్రం ఉస్తికాయలు అంటారు, అడవి వంగ అంటారు. అయితే ఈ అడవి వంగ మాత్రం నేను ఇప్పుడు హార్వెస్ట్ చేయబోతున్నాను. చూడండి అడవి వంగ ఎలా ఉంటుందంటే, పాతగా నా రెగ్యులర్ వీడియోలు చూసే వాళ్ళకి తెలిసిపోతుంది అడవి వంగ. ఇదిగోండి ఇలా గుత్తులు గుత్తులుగా ఉంటది అనమాట. ఇదిగోండి చూసారా, ఇలా గుత్తులు గుత్తులుగా ద్రాక్ష గుత్తుల. చాలా జాగ్రత్తగా ఇది హార్వెస్ట్ చేయాలని, ముళ్ళు ఉంటాయి, ఇలా తీస్తే స్కిన్ వచ్చేస్తుంది, అలా తీయకూడదు. ఇదిగోండి మీకు చూపిస్తాను, కట్ చేసి చూపిస్తానులేండి. ఇదిగోండి ఇలా ఉంటాయి అనమాట గుత్తులు. గుత్తు అనగా ద్రాక్ష గుత్తే మనకు అలవాటు, ద్రాక్ష గుత్తులాగే ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ చెట్టు కింద, చెట్టు అంతా ఉన్నాయండి. చెట్టుకు ముళ్ళు అయితే ఉంటాయండి, చాలా జాగ్రత్తగా దాని దగ్గరికి వెళ్ళిపోయి మామూలుగా మనం పని చేసేయకూడదు, ముళ్ళు గుచ్చేస్తే ఇక మొదలు కూడా ఉంటాయి. చూసారు, ఇదిగోండి చూసారు ఎలా ఉన్నాయో, చాలా ప్రమాదంగానే ఉంటాయి అనమాట. జాగ్రత్తగా చూసుకుంటూ అవి మనం కట్ చేసుకోవాలి. ఈ అడవి వంగ అయితే మాత్రం చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నదని మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. టర్కీ బెర్రీ అంటారు, అడవి వంగ కూడా అంటారు, తర్వాత ఉస్తికాయలు అని కూడా అంటారు. మనకి తెలంగాణ, తమిళనాడులోని చాలా బాగా వాడుకుంటారు. లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు చాలా మంది నాకు కామెంట్ చేశారు, అమ్మ మేము దీన్ని సాంబార్లో వాడతాము, తమిళనాడులోనైతే చాలా మంచి రెసిపీస్ చేసుకుంటాము, చాలా ఇష్టంగా కూడా తింటాము ఉస్తికాయలు అనేసి. మాకు ఆంధ్రాలో విజయనగరంలో అయితే అసలు ఇది ఎవరికి తెలియదండి. చాలా తమిళనాడులో అయితే దీన్ని చిన్న చిన్న బాక్స్ ప్యాకింగ్లు చేసి షోరూమ్స్ లో సేల్స్ కూడా చేస్తారంట, కొనుక్కొని అక్కడ వాడుకుంటారనమాట. మనకైతే చక్కగా గార్డెనర్స్ ఈ విధంగా మనకి ఇక్కడ దొరకని ఐటమ్స్, మనకి ఇక్కడ తెలియని ఐటమ్స్ కూడా పండించగలుగుతున్నామంటే మనం ఈ వీడియోస్ చూడడం, గార్డెనింగ్ వీడియోలు చూడడం వలన, తరువాత మన మిద్దె తోట పెట్టుకోవడం వలన ఇవి తెచ్చి మనం ఎలాగైనా ట్రై చేద్దాం, కొంచెమైనా పండించుకుందాము, మనం ఏమైనా బిజినెస్ కాదు కదండి బుట్టలు బుట్టలు పండించడానికి, కొంతైనా పండించుకుందాం అన్న ఆలోచనతో మనం ముందుకొచ్చి చక్కగా ఈ విధంగా మనం చేసుకోవడం వల్ల ఎన్ని రకాల ఆహార పదార్థాలు మన ఊర్లో మన జిల్లాలో దొరకని కూడా తినగలుగుతున్నాం కదా, అదృష్టవంతులు అంటారు. అందుకని మిద్దె తోటదారులు అందరూ అదృష్టవంతులు, మిద్దె తోట వేవకొచ్చిన వాళ్ళందరూ అదృష్టవంతులు, కంపల్సరీగా ఎంతో కొంత చెయ్యండి అని రిక్వెస్ట్ చేసేది అందుకనమాట. అయితే ఇప్పుడు నేను హార్వెస్ట్ చేయబోతుంది అయితే మాత్రం ఉస్తికాయలు హార్వెస్ట్ చేసేద్దాం రండి. మా వారైతే మాత్రం దీన్ని ప్రూనింగ్ చేస్తున్నారు. ఎందుకంటే మామూలు కత్తిరితోనైతే ఇది అవ్వదండి, కొంచెం పెద్ద కత్తిరే ఉండాలి. ఇలా పెద్ద కత్తిరితో చేస్తే ఈ విధంగా అవుతుంది, దాని ముళ్ళు ఉంటాయి కదా అలా. ఇప్పుడు కాయలు మనం కట్ చేసుకుందాం. ప్రూనింగ్ అయిపోయిందండి, ప్రూనింగ్ అయిపోతుంది, హార్వెస్ట్ రెండు అయిపోతున్నాయి చూసారా. నేనైతే మాత్రం కట్ చేయలేనండి, మా వారైతే చక్కగా కట్ చేస్తున్నారు. ఇప్పుడు అందులో కాయలు మనం ఏరుకుందాం కట్ చేసేసిన తర్వాత. ప్రూనింగ్ మాత్రం పెద్ద కత్తి డ్రాగన్ ఫ్రూట్ కి ఇలాంటి పెద్ద బలమైన మొక్కలకి మాత్రం ఈ పెద్ద కత్తిరి మాత్రం కొనుక్కోవాలండి. కొనుక్కుంటే ఈజీగా పని అవుతుంది, లేకపోతే మాత్రం చాలా కష్టమే, చేతులు నొప్పి వచ్చేస్తే మామూలు కత్తిరితో కట్ చేయలేము. అలాగే చిన్న చిన్న రంపాలు కూడా ఉంటాయండి దీనికి, చిన్న చిన్న నేను చూశాను నేను, కానీ పెద్ద కత్తిరి ఉంది కదా అని తీసుకోలేదు. ఇంతవరకు అయితే ప్రూనింగ్ చేసేసారు. మళ్ళీ ఇవి కొంచెం కత్తిరితో ఇవి కట్ చేసి వచ్చి పళ్ళన్నీ కూడా కట్ చేద్దాం. ఇదిగోండి ఈ కాయలు జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఒక మొక్క ఉందండి, ఇది కూడా చూసారు కదా ఎంత పెద్దది పెరిగిపోయిందో, కాయలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. ఇదిగోండి ఆకాశం నా హద్దు అన్నట్టుగా పెరిగిపోయింది. చేస్తున్నారు ఇప్పుడు మా వారు ప్రూనింగ్ చేసేస్తున్నారు దాన్ని. ప్రూనింగ్ హార్వెస్ట్ రెండు కలిపి అన్నాను కదా, అదే అనమాట.
చక్కగా ముళ్ళ మొక్క ఒకటి కదండి, ఈ కత్తిరితో కట్ చేయడం వల్ల చాలా బాగా మాకు ఇబ్బంది లేకుండా అయిందనమాట. దీనికి ముళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నొప్పి ఎక్కువ వచ్చేస్తుంది. పూర్తిగా అయిపోయిందండి చక్కగా ప్రూనింగ్ అయితే మాత్రం. అమ్మయ్య, చక్కగా ఉస్తికాయలు అయితే మాత్రం పండించి హార్వెస్ట్ చేసుకుంటున్నామండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు. అసలు ఉస్తికాయల గురించి చెప్పాలి అనేసి అంటే మీరే ఒకసారి గూగుల్లోని కానీ యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అసలు ఎన్ని రోగాలకి ఇది, ఎన్ని వ్యాధులకి ఇది ఒక మెడిసిన్లా పనిచేస్తుంది అంటే అసలు చాలా మంచిదండి. ఆ రోగాలు అందరూ ఉన్న వాళ్ళే కాదు, మనం చక్కగా అన్నీ బాగున్న వాళ్ళని కూడా తింటే ఆ వ్యాధుల బారిన పడకుండా మనకి హ్యాపీగా ఇమ్యూనిటీ అయితే ఉంటుందండి. చాలా చాలా వ్యాధులకైతే ఇది మాత్రం చక్కగా మనకి ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి ఏంటి, అలాగే జీర్ణ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, బీపీకి, షుగర్కి, చాలా వ్యాధులకండి, అసలు రక్తహీనతకి చాలా మంచి మెడిసిన్గా దీన్ని అయితే మంచిగా వాడుకుంటారటండి. దీన్ని మాత్రం నాకైతే చాలా చాలా సంతోషం వేసింది. మా గార్డెన్లో రెండే రెండు చెట్లు పెట్టాను 100 రూపాయల టబ్బులోని. మంచిగా ఈ విధంగా అయితే మాత్రం వచ్చేసింది మాకు. కాబట్టి మీరు కూడా పండించడానికి ప్రయత్నం చెయ్యండి. నేను మాత్రం ఈ సీడ్ అయితే మాత్రం నేను వెళ్ళేటప్పుడు, ఊరు వెళ్ళేటప్పుడు దారిలో కనిపించింది నాకు ఈ మొక్క. అక్కడ ఆగి నేను కాయలు నేను ఎండిపోయినవి అవి చూసి తీసుకొచ్చానండి. తీసుకొచ్చి చక్కగా నేనైతే వేసాను, నారు పోసాను. చక్కగా మొక్కలైతే చిన్న కాయ ఉంది, దాని పొట్ట నిండా విత్తనాలే ఉంటాయండి. అసలు ఎంత బాగుంటుందంటే ఆ విత్తనాలు నారు పోసి మొక్కలు పెట్టుకున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుని నచ్చితే ఒక లైక్ మాత్రం చేయండి. ఈ వీడియో మీ అభిప్రాయం తప్పకుండా సరే తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.